యాభై రోజుల పాటు యాభై రోజుల పాటు స్కూళ్ళకు సెలవులు. అవును, మొత్తంగా యాభై రోజుల పాటు స్కూళ్ళకు అయితే సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణలో మనకి రేపటి నుంచి స్కూళ్ళకి అయితే సెలవులు అయితే వచ్చినాయి అనమాట. యాభై రోజుల పాటు. ముఖ్యంగా మనకి ఏపీ తెలంగాణలో రేపటి నుంచే అంటే ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి వేసవి సెలవులు ప్రారంభం కానున్నాయి. దీంతో వేసవి సెలవులను హాయిగా ఎంజాయ్ చేసేందుకు విద్యార్థులు సిద్ధమవుతూ ఉన్నారు.
లక్కీగా నేను తోసేసాను కిందకి.
రేపటి నుంచి యాభై రోజుల పాటు ఎంజాయ్ చేసేందుకు ప్లాన్ అయితే వేసుకుంటూ ఉన్నారు.
నేను కిందకి వెళ్ళాను కదా, అందుకని
తెలంగాణలో మార్చి పదిహేను నుంచి హాఫ్ డే స్కూల్స్ ప్రారంభం కాగా ఈ రోజుతో ముగిసినాయి. దీంతో ఏపీ తెలంగాణలో అన్ని పాఠశాలలు రేపటి నుంచి జూన్ పదకొండవ తేదీ వరకు సెలవులను అయితే ప్రభుత్వం ప్రకటించింది. సమ్మేటివ్ అసెస్మెంట్ పరీక్షలు అన్నీ అంటే నిన్న అంటే సోమవారంతో ముగిశాయన్నమాట. పేరెంట్స్ మీటింగ్ నిర్వహించి ఆన్ ఇక్కడ ఆన్లైన్ ప్రోగ్రామ్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారు. సో ఈ విధంగా ఆ తర్వాత జూన్ పన్నెండు నుంచి మళ్ళీ ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలన్నీ కూడా ప్రారంభమవుతాయని చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా యాభై రోజుల పాటు అయితే మొత్తం సెలవులు ఉంటాయని చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.